ఆపు మరి,
నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఫ్రెండ్స్, మనకైతే స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది అనమాట. చూడండి.
అక్కడ చూడండి, కోలాటాలు ఆడుతుర్రు.
కోలాటాలు ఆడుతుర్రు. సో ఫ్రెండ్స్, చూడండి స్వామివారు. ఆగా, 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 ఆగా. హలో ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీరు అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా రోజులైంది, ఒక దాదాపు 5 రోజులైంది అనుకుంటా వీడియో తీయక. సో మేము చిన్న పని ఉండే, అందుకని వీడియో తీయలేము. సో ఈరోజు వీడియో వచ్చేసి, సో మా ఇంటికాడ అయితే జాతర అయితే అవుతుంది అనమాట. సో అందుకే నేను, మా Manisha, Bubby గాడు ముగ్గురం కలిసి జాతరకి అయితే వెళ్తున్నాము. సో అలాగే మీకు కూడా చూపిద్దామని, మా ఇంటికాడ జాతర అయితే ఎట్లయితుందో మీకు కూడా చూపిస్తాం అనమాట. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటది. సో ఫ్రెండ్స్, మా Manisha రెడీ అయిందో లేదో ఒకసారి మీకు కూడా చూపిస్తాము. Bubby, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. ఏడికి పోతున్నాం మనము?
గుట్ట మీదకి.
ఎందుకు?
జాతర అవుతుంది.
హాయ్ Manisha.
Hi friends.
ఎట్లా?
మంచిగా ఉన్నా. మీరు?
చాలా రోజులైంది కదా వీడియో తీయక నువ్వు.
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వీడియో తీయక మేము, ఎందుకంటే చిన్న పని ఉండే, అందుకే వీడియో అయితే తీయలేము. అది ఎందుకు తీయలేమో తర్వాత వీడియోలో చెప్తాం ఫ్రెండ్స్.
సో ఇప్పుడు మనం ఏడికి పోతున్నాం?
గుట్ట మీద వెంకటేశ్వర స్వామి జాతర అవుతది, 3 డేస్ అవుతది. నిన్న కళ్యాణం, ఈ రోజు వచ్చేసి జాతర.
సో ఫ్రెండ్స్, ఇక మనం డైరెక్ట్ జాతర కాడ అయితే కలుద్దాం అనమాట. సో జాతర అంటే మామూలుగా జరగదు. దాదాపు ఒక, ఏ ఆగు చెప్పు, నేను చెప్తున్నా. దాదాపు 1 లక్ష మంది దాకా వస్తారనమాట జనాలు అయితే. సో అంత పెద్దగా అయితే అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి జగద్గిరి గుట్ట వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట జాతర. సో అది వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మీకు మంచిగా బ్యూటిఫుల్గా ఉంటది. అక్కడ వీడియోస్, అక్కడ గుడి కానీ అక్కడ లొకేషన్స్ కానీ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇంకేంది, స్టార్ట్ చేసేద్దాం ఇక. డైరెక్ట్ గుట్ట మీదకి వెళ్ళిపోదాం. ఇక మీకు ఇవన్నీ రోడ్లు గీళ్ళు ఏం చూపియము. సో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నడు మరి వెళ్ళిపోదాం ఇక. నడు మరి, నువ్వు రావా? <laughs> సో ఫ్రెండ్స్, మేమైతే జాతరలకు అయితే ఎంటర్ అయిపోయినాము. సో Manisha, ఎట్లు పబ్లిక్ ఎక్కువ?
మస్తు.
మస్తు పబ్లిక్ ఉన్నారు.
పార్కింగ్ కాడ అయితే అసలు ప్లేస్ లేదు, అక్కడ పోయి పెట్టేసి వచ్చినాం బండి.
ఇక స్టార్టింగ్ ఏమో.
ఏ ఊరు వస్తున్నట్టు పా?
ఎవరో వస్తున్నట్టు. సో ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వరకు చూడండి, ఇక చూపిస్తాము. చూడండి ఎట్లుందో. పబ్లికే పబ్లిక్.
నడువు.
నడువు. సో ఫ్రెండ్స్, మనకైతే స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది అనమాట. చూడండి.
అక్కడ చూడండి, కోలాటాలు ఆడుతుర్రు.
కోలాటాలు ఆడుతుర్రు.
ఇట్లనే మొత్తం గుట్ట కింద మొత్తం అట్లా తిరుగుతూనే ఉంటారు అనమాట.
గుట్ట కింద పోతారా ఇప్పుడు?
తిరుగుతూనే ఉంటారు మొత్తం.
మనం కూడా ఆడొచ్చా పోయి?
ఇక వస్తే ఆడొచ్చు, వస్తే ఆడొచ్చు. సో ఫ్రెండ్స్ మీకైతే చూపిస్తాను స్వామివారి ఊరేగింపు ఎట్లుంటది అనేది. సో ఫ్రెండ్స్ చూడండి స్వామివారు, శ్రీ వెంకటేశ్వర స్వామివారు అన్నమాట. సో యాక్చువల్లీ ఏంటంటే నిన్న కళ్యాణం అయింది అనమాట. సో ఈ రోజు వచ్చేసి ఊరేగింపు అనమాట. ఇట్లనే మొత్తం గుట్ట మొత్తము ఊరేగిస్తారు అనమాట.
ఆడ ప్రసాదమా?
సో చాలా మంది పోలీసు వాళ్ళు అయితే వచ్చారు.
ఏ
సో పబ్లిక్ కూడా చూడండి, మస్తు పబ్లిక్. దా, దా, నడు, నడు, నడు.
ఎత్తుకోవాలా ఏమన్నా?
ఎత్తుకోమని ఇక పోదాం. పైన తీసుకుందాం లేమని
అక్కడ మెట్ల సైడ్ తీసుకోపోతావా?
అటు మెట్ల సైడ్ పోదాం. సో ఫ్రెండ్స్ ఇంకా చాలా దూరం అయితే పోవాలి, ఇది ఇంకా స్టార్టింగే అనమాట.
స్టార్టింగ్ ఇట్లుంది అంటే ఇంకా లోపల ఎట్లుందో.
సో అది అవో జెయింట్ వీల్ మనకి, అవో జెయింట్ వీల్.
ఆ జెయింట్ వీల్ మా అమ్మాయి ఎక్కుతా.
సో ఫ్రెండ్స్ ఇక జెయింట్ వీల్ అయితే చూడండి. మమ్మీ అది ఎక్కుతావా?
అది తిరుగుతుంది అంట.
అదో మా పాప ఫుల్ ఎగ్జైట్మెంట్ అవుతుంది అనమాట. మమ్మీ ఒక జెయింట్ వీల్ ఎక్కుదాం మమ్మీ.
నేను ఎక్కా.
ఏ ఎక్కుదాము, ఏ మస్తు ఉంటది.
నేను ఎక్కా, నేను ఎక్కా. నేను వీడియో తీస్తా, నువ్వు ఎక్కు.
జార్బండ ఎక్కుతాను.
అది వద్దు నీకు.
జార్బండ్ ఎక్కుతావా?
ఏ అది రాదు, గిదే తిప్పి ఆమెకి.
ఏది గిరా ఇది ఎక్కుతావా మమ్మీ?
ఎక్కుతా.
నడు మరి. సో ఫ్రెండ్స్ మా పాప అయితే ఇది ఎక్కుతుందంట.
అది అయిపోయినా అలా అడుగుపో.
సో మా పాప అయితే ఇది ఎక్కుతుందంట. ఎక్కుతావా?
ఎక్కుతా.
నడు నడు మరి, అడుగు పో.
YouTube channel.
हमारा ఛానల్ रहता, యూట్యూब ఛానల్ रहता, యూట్యూब ఛానల్ रहता.
రుకో రుకో, మంచి కూర్చో. నేను ఎక్కలా?
సో ఫ్రెండ్స్ మా పాప అయితే ఒక చిన్నది ఇదైతే ఎక్కింది.
నేను ఎక్కుతా.
నువ్వు కూడా ఎక్కొచ్చా? ఎక్కు మరి. ఎక్కు, ఎక్కు ఎక్కు.
ఆహా, నేను ఎక్కా.
ఏ ఏం కాదా ఎక్కు.
ఏ అలా లేదు ప్లేస్.
ఆ పా Bubby గాడు ఎక్కేసిండు.
హాయ్.
ఆగో <laughs> మమ్మీ హాయ్ చెప్పు. ఆగో <laughs>
వాళ్ళు చిల్లర వేసుకోననే లేను నేను డ్రెస్సింగ్ టేబుల్ దాకా పోయినా వేసుకోవచ్చు తీసుకున్నా.
బాయ్.
కార్ డ్రైవింగ్ చేస్తుందా?
కార్ డ్రైవింగ్ చేస్తున్నాం. అగో మమ్మీ బండి తిప్పు, ఇట్లా చక్కర్లు కొట్టు, కట్టింగ్ కొట్టు, కట్టింగ్ ఇట్లా తిప్పు, మలుపు తిప్పు.
ఏ అట్లా రాదు అది.
<laughs>
అద్దొద్దు, మంచి కూర్చో. రాదు.
ఆ మమ్మీ ఎట్లుంది, ఎట్లుంది, మంచిగా ఉందా? అగో అగో, మా పాప అయితే ఇంటనే లేదు, ఇంటనే లేదు.
ఆగు, అది ఎక్కుతుందంట.
సో ఫ్రెండ్స్ మా పాప అయితే తీసేసింది. ఇంకా కొంచెం ముంగలైతే పోదాము.
ఏ కాదు, ఎక్కుతుందంట ఆ జారుబండ.
ఏది ఆ పైకి ఎక్కాలి. ఆ చూడు ఎంత పైన ఉంది అది.
అగో ఇక చూడు ఇగో.
సో ఇంకా కొంచెం మనం ముంగలైతే పోదాము, ఇంకా చాలా ఉంటాయి.
నీకు ఎక్కడెక్క రాదు అది.
ఇటు చూడురా. సో ఫ్రెండ్స్ మా పాప అయితే అదైతే తిరిగేసింది మంచిగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కుతుందంట.
అదే ఎక్కదబ్బా మే, అది ఎక్కది.
ఆ ఎందుకు
ఆమె కాడ ఎక్కనికి ఏడొస్తుంది చెప్పు.
పైకి ఎక్కదా అట్లా?
ఆ ఇంకొకరు ఉంటే ఎక్కువ వస్తుంది.
లేకపోతే ఇది ఎక్కుదామా మరి?
అమ్మో నేను ఎక్క, నేను ఎక్క.
ఏ మంచిగా ఉంటది manisha, <laughs> ఏ బాగుంటది మమ్మీ, అది ఎక్కుదామా? ఆమె ఇంటలేదు,
చల్ నేను ఎక్క, నేను ఎక్క.
వద్దా? సరే మరి ముంగడు చూద్దాం దా.
ఆ చూడు, అందులో ప్రాణాలు మొత్తం చేతిలో పట్టుకొని కూర్చురాది.
ఆ మరి మస్తు ఉంటది, థ్రిల్ ఉంటది, మొత్తం చమకాయించి ఉంటది.
అరే ఆకాశం పైకి పోయినట్టు. అది ఆమె మిస్ అవుతుంది ఈ రోజు.
అరే ఆమెను పట్టుకో ఫస్ట్. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా ఎంత పబ్లిక్. మా manisha కూడా ఆగమైపోయింది. ఏడున్నావు manisha?
ఏ నువ్వు వస్తూనే ఉన్నావు నాకు
చూడండి మస్తు పబ్లిక్ ఉన్నారు.
గాడ దగ్గర ఎక్కుదామా అందరం?
అటు పోదాం, అది ట్రైన్ ఎక్కుదాం.
గది ఎక్కుదాం పా.
సరే, నేను ట్రైన్ ఎప్పుడు ఎక్కలే.
ట్రైన్ ఎప్పుడు ఎక్కలేదు.
ఇగో ఈడ ఎక్కుదాం పా. ఇగో ఈడ ఉందిగా.
ఏది ఇదా?
ఆనాడు ఇటు
ఎక్కుతాం.
ఏ ఇది.
గిదే నడువు ఎక్కుదాం, బాగుంది.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కుదామని చెప్పి మేము ముగ్గురము ఫిక్స్ అయిపోయినాము. ఏంటంటే అందులో ముగ్గురం కూడా వెళ్ళొచ్చు. ఓకేనా మీకు మమ్మీ?
ముగ్గురం. ఓకే.
ఓకేనా? సో ఫ్రెండ్స్ మేమైతే ఇక చూడండి ట్రైన్ అయితే అటు ఉంది చూడండి, ఆ ట్రైన్ పోతుంది చూడండి, ఆ ట్రైన్ అయితే ఎక్కుతాం అనమాట. సరే ఇక టికెట్ ఎంత ఉందో అడుగుదాము క్యాష్. సో ఫ్రెండ్స్ మేమైతే ఆ ట్రైన్ అయితే ఎక్కడికి టికెట్ అయితే తీసుకుంటున్నాము. ఎంత ఇది? సో మనకైతే 80.
పైసలు 10 రూపీస్ వస్తాయి. ఫోటో అంట
సో ఫ్రెండ్స్ మన Bubby వాళ్ళ సబ్స్క్రైబర్లు అయితే కలిసిర్రు.
దిగాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో ఫోటో అయితే దిగుతారు బబ్బీతోని.
కూర్చో.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇగో ట్రైన్ అయితే ఎక్కుతున్నాం అనమాట. ఏ ఎక్కు. ఏ దీనికి భయం ఏంది?
ఏమన్నా పట్టుకో, నేను ఎక్కుతా. అలా గుంజుతా.
ఎక్కు పో మరి.
ఏమన్నా పట్టుకో, ఇద్లో నన్ను.
అరే నువ్వు వదులు, జల్ది ఎక్కు, సీటు పోతుంది. ఇవి పట్టుకో, ఎక్కుతా మరి. కావా, మా మనిషి అయితే భయపడుతుంది.
అరే
కొంచెం అటు జరుగు అబ్బా.
నేను జరగా.
ఏ జరుగు, దీనికే భయపడతావు?
ఇది ఎగుట పోతుంది.
మరి అట్లనే ఉంటది మరి.
టికెట్ పట్టుకో, నాకు మంచిగా.
టికెట్ ఏం కంపెనీ?
అరే కొనకు దబ్బుతున్నావు నన్ను.
అరే ఆవు, కూర్చోనికి వస్తలేదు.
అమ్మో అయ్యే.
ఆ సెట్. సో ఫ్రెండ్స్, మేమైతే ఇక ట్రైన్ లో అయితే సెట్ అయిపోయినాం అనమాట. సో ఇక మనిషి ఎట్లుంది? మా మనిషి గుండె అయితే అదురుతుంది. సో ఏ నీ పట్టుకున్నా.
నన్ను పట్టుకో. నాకు ఆపు మరి ఇక చాలు.
నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది, మస్తు ఉంది థ్రిల్. మనకి ఎట్లుంది?
నాకు భయం అవుతుంది, ఇంకా చెమటలు వస్తున్నాయి.
అబ్బో! ఓ! ఆ! అయిపోయింది.
ఏమన్నా తీసుకోడు కాలు.
ఏయ్. ఆ, మమ్మీ ఎట్లుంది?
అయ్యో
ఆ దిగు.
అమ్మ.
నడు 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 నడువు.
అటు.
సో ఫ్రెండ్స్, సూపర్ అయితే ఉందన్నమాట. మనీషా నీకెట్లున్నది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇంకోటి ఎక్కుదామా మరి?
నేను ఎక్క.
నెక్స్ట్ ఏదైనా మంచి ఇంకా కొంచెం మా పాప కోసం ఏదైనా ఒకసారి ఆ బైక్, మనీషా బైక్ ఎక్కుదామా?
ఏ వద్దుగా.
వద్దా? సో వేరే వేరే చూద్దాము. సో ఫ్రెండ్స్, మేమైతే ఇంకో దగ్గరికి అయితే వచ్చేసినాము.
20 రూపీస్.
ఇక వచ్చేసి మన రింగాట అన్నమాట. ఎప్పుడో నా చిన్నప్పుడు అయితే అన్నాను. భయ కిత్తా 20కి 4. సో ఫ్రెండ్స్, ఒకసారి మన అదృష్టం అయితే పరీక్షిద్దాం అనమాట. మనీషా నువ్వు వేస్తావా?
ఏంటో రియల్ నోట్లేనే.
ఏ మనకు వేరే నోట్ ఇస్తారు. వేస్తావా నువ్వు? ఆ దియో, చార్ దియో.
ఎయ్యి.
మళ్ళీ ఏం అడగొద్దు నన్ను.
ఆ బ్యాగ్ కరెక్ట్ అది దేని మీద?
ఏడికైనా వేయాలి పైనుంచా?
పైనుంచి వెయ్యి. సో మా మనీష్ అయితే వేస్తుంది, పిచ్చి మనీష్ ఎట్లు. అగో రే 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 రే, మిస్ అయిపోయింది. అబ్బా బాగా వేస్తున్నావు.
ఆ, సరే.
ఓ.
నాలుగు వేసాలా?
అయ్యి అయ్యి ఒక 20 రూపాయలు 50 రూపాయలు ఒకటి మీద వెయ్యి. ఒకటి ఒకటి నేను వేస్తా. ఇట్రా ఇట్రా.
కరెక్ట్.
మూడు నాశనం చేసింది, నేను వేస్తాను. ఇక పెట్టు. మన షూట్ వచ్చేసి 50 రూపాయలు ఒకటి మీద. అరే నీ తల్లి పోయింది.
నువ్వు కూడా బిస్కెట్ అయినావు నన్నన్నా, నువ్వు కూడా బిస్కెట్ అయినావు.
సో ఫ్రెండ్స్ మాకైతే ఏమీ వాళ్ళేవు. ఎట్లా మరి ఇంకోటి వేద్దామా?
ఏ వద్దు పా.
వద్దా? సో ఫ్రెండ్స్ ఇంకోటి చూద్దాం మరి. ఇంకా జాతరలో మాస్తున్నాయి అనమాట. మమ్మీ నడు పోందా? ఏ దా పోందా?
అదే బైక్ ఎక్కుతుందంట.
ఎక్కిద్దాం. సో ఫ్రెండ్స్ మా పాప అయితే మళ్ళా ఇదే ఎక్కింది అనమాట. బాగా ఆమెకి ఇదే నచ్చినట్టుంది. మమ్మీ మమ్మీ ఇటు చూడు, అదే బండి అయితే తిప్పుతుంది. ఇటు చూడు. ఇక ఓకేనా? ఏం బండి తిప్పుతున్నావా? బాయా మళ్ళా రావా? ఇక ఇక తిప్పు ఇట్లా. అదో పప్పిస్తుంది.
అది పోతుంది.
పోతుంది పోతుంది, బండి పోతుంది బండి పోతుంది బండి పోతుంది. తిప్పు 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 తిప్పేమో. అవే మొత్తం చిన్నపిల్లలే అనమాట ఇది. అదే బాయ్ బాయ్ రా గుడ్డు.
ఎంత?
ఆగా మా ఏది రెండు స్టీరింగ్లు తిప్పుతున్నావారా మమ్మీ?
ఒక పాప
రెండు స్టీరింగ్లా? ఇది కూడానా? రెండు తిప్పుతున్నావా? అగో రెండు తిప్పుతుంది. అగో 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 ఓ double driver double driver double driver అనమాట.
తీసుకుంది, తీసుకుందంట.
ఏడి ఏడి వీడు ఏడి? ఏ పో, పో. అగో, భయం లేదా? భయం లేదా? తిరుగుతూనే ఉంది. ఏ ఇంక మీకు ఇదే లాస్ట్ ఇక.
ఏ పైసలు.
ఏంది? ఇంకెన్ని సార్లు?
నాకు యాస్ట్ వస్తుంది పో, నేను పోతే ఇంటికి మళ్ళా.
<laughs>
మీరు రండి మెల్లగా.
ఏ నడు మమ్మీ. అగో మా పాప అయితే వస్తలేదు, రాదంట. ఇక మనం పోదాం, ఇక పోదాం, మేము పోతున్నాం.
కాదు, ఆమెను వదిలేసి వస్తావా?
అయ్యో పోవాలంటుంది, అట్లుంటది మరి.
ఆడు తిప్పుతాడా అనుకున్నావా? ఇప్పుడు కొద్దిసేపు అయితే
ఆపేస్తాడు. అగో బాయ్ అయితే చెప్తుంది అనమాట. అగో అగో చూడు ఇట్లా ఇట్లా అంటుంది. అగో మమ్మీ
చింత డబ్బాకేమో అంటుంది.
ఏమో ఏ మా పాప అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. అగా.
అసలు నిజంగా మస్తు ధైర్యం నాకన్నా. అది ఇంకా చెప్తానే ఉంది.
సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే చూసిరు కదా. సో ఇప్పటి వరకు అయితే ఇవన్నీ మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇవన్నీ మంచిగా ఎంజాయ్ అయితే చేసినాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా బబ్బియానికి ఏమైనా బొమ్మలు అట్లాంటివి ఏమైనా షాపింగ్ అయితే చేస్తాం అనమాట. సో ఆ వీడియో వచ్చేసి రేపటి వీడియోలో వస్తుంది అనమాట. పార్ట్ 2 లా జాతర పార్ట్ 2 లో వస్తుంది అనమాట. సో ఈ వీడియో వీడికి ఎండ్ అయిపోతుంది. సో రేపు మరొక వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం అనమాట. జాతర పార్ట్ 2 అయితే వస్తది. సో ఈ వీడియో కొంచెం లెంత్ అయితే వచ్చింది, అంటే ఇక మరీ హాఫ్ అన్ అవర్ 40 నిమిషాలు పెట్టుడు ఎందుకని చెప్పి అంటే రెండు పార్ట్లు లెక్క పెడుతున్నాము. సో రేపు కూడా మళ్ళా జాతర వీడియోనే వస్తది. అది వచ్చేసి ఇంకా బొమ్మలు ఇంకా వేరే ఏమైనా షాపింగ్ ఉంటాయి కదా. ఇప్పుడు మాత్రం ఓన్లీ ఇది యాక్టివిటీస్ మాత్రమే చేసినాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే ఏమైనా కొననీకే అట్లాంటి ఏమైనా షాపింగ్ చేయనీకి ఉంటుంది అనమాట ఆ వీడియో. సో రేపు కూడా మన వీడియో అప్లోడ్ అవుతుంది, అది కూడా చూడండి. సో ఇప్పటికైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చిందైతే అనుకుంటున్నాము. సో రేపు పొద్దున 9 గంటలకల్లా మరో ఇంకొక వీడియో అయితే వస్తుంది. So bye bye friends. Manisha bye చెప్పు. సో రేపు
బాయ్ ఫ్రెండ్స్, రేపు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇది రేపు కంటిన్యూ అన్నమాట. ఈ వీడియో కంటిన్యూ వ్లాగ్ అన్నమాట.